వడ్డెర కులం అంటేనే ధైర్యానికి, సాహసానికి, నమ్మకానికి ప్రతిరూపం. అందుకే వడ్డె ఓబన్న గారు కూడా అప్పట్లో నరసింహారెడ్డి గారికి తో కలిసి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం జరిగింది. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ప్రథమ స్వాతంత్ర సమరం జరిగింది పద్దెనిమిది వందల యాభై ఏడులో అయితే, అంతకు పది సంవత్సరాల ముందే పద్దెనిమిది వందల నలభై ఆరు నుంచి నలభై ఆరు ఏడు వరకు కూడా ఇక్కడ చేశారన్న మాట వివరాల్లో ఉన్నదన్న మాట కూడా మనవి చేస్తూ ఉన్నాను. మన దగ్గర కూడా హైదరాబాదు ఇక్కడ బ్రిటిష్ వారి యొక్క రూల్ లేకుండా నిజాం రూల్ ఉన్నా కానీ ఇక్కడ కూడా బ్రిటిష్ రెసిడెన్సీ అనేది నిజాం ప్రభువు ఇప్పుడున్న ఉమెన్స్ కాలేజీలో బ్రిటిష్ రెసిడెన్సీ ఉండే, దానిపై పద్దెనిమిది వందల యాభై ఏడులో దానిపై దాడి చేయటం జరిగింది తుర్రేబాజ్ ఖాన్ ఖాన్ గారి నేతృత్వంలో. దాని స్మారకార్థం ఇప్పుడు కూడా కోటి బస్ స్టాండ్ దగ్గర అశోక పిల్లర్ అనేది ఉంది. దాని స్మారక స్మారకార్థమే ఉందన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇన్ని రోజులైనా రెండు వందల పంతొమ్మిది సంవత్సరాలైనా కానీ మనం వారిని జ్ఞాపకం చేసుకుంటూ.